Praise Lord, hallelujah. మన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తా ఉన్నాను. మీ అందరూ సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ పేరు వినే ఉంటారు. అంతరిక్షంలో వ్యోమగాములుగా వారు చాలా ప్రసిద్ధి చెందిన వారుగా మనం న్యూస్లో వింటా ఉన్నాం. అయితే ఎందుకు ఈ యొక్క వ్యోమగాముల గురించి మాట్లాడడానికి ఉద్దేశం ఏంటంటే, గత 9 నెలల క్రితం వారు అంతరిక్షానికి వెళ్ళి అక్కడే వారు కొన్ని సాంకేతిక లోపాల కారణంగా అక్కడే వారు ఆగిపోవటం, చిక్కుకొని పోవటం మనం చూస్తూ ఉన్నాం. చాలామంది ఎంతగానో ఒక కుటుంబంలో వ్యక్తి దూరం అయితేనో చిక్కుకుంటేనో ఎంతగా బాధపడతారో అదే రీతిగా అందరం కూడా బాధపడి ఉంటాం. చాలామంది ఇక చనిపోయి ఉన్నారేమో, తిరిగి రారేమో అని చాలా బాధపడిన వారు కూడా లేకపోలేదు. అయితే రీసెంట్గా వారందరూ కూడా చాలా క్షేమంగా ఈ భూమి మీదకి అడుగు పెట్టడం జరిగింది. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నానంటే, ప్రతి ఒక్కరము కూడా ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏంటంటే, అంతరిక్షానికి వెళ్ళి వ్యోమగాములుగా వారు అనేకమైన పరిశోధనలు చేస్తూ 9 నెలల తర్వాత వారి భూమి మీదకి అడుగు పెట్టారు. వారు అడుగు పెట్టడాన్ని ఎంతగానో అందరూ సంతోషిస్తూ ఉన్నారు, సంబరాలు జరిపించుకుంటూ ఉన్నారు. అయితే దేవుని పిల్లలంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అంతరిక్షములో తప్పిపోయి ఈ భూమి మీదకి తిరిగి వచ్చిన వ్యక్తులుగా వారిని మనం ఆలోచన చేసినట్లయితే, పరిశుద్ధ లేఖనాల్లో కూడా లూకా సువార్త 16 అధ్యాయంలో ఒక జరిగిన సందర్భాన్ని, ఒక ఉపమానాన్ని ప్రభు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్నవాడు తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రిని తన ఆస్తిలో బాగా నమ్మి ఇచ్చివేయమని అడగటాన్ని మనం చూస్తా ఉన్నాం. ఆ తండ్రి ఆలోచించి ఆ చిన్న కుమారుడికి ఆస్తి అంతటిని కూడా అమ్మి ఆ ధనాన్ని ఇచ్చినప్పుడు దూరదేశానికి ఆ ఆస్తి అంతటిని కూడా తీసుకొని, ఆ సొమ్మును తీసుకొని వెళ్ళిపోయి దుర్వ్యాపారం వలన, తన యొక్క దురలవాట్ల వలన, స్నేహాలను బట్టి ఆ డబ్బులంతటిని కూడా ఖర్చు చేయటం, అక్కడ కరువు రావటం, తినడానికి ఆహారం లేని పరిస్థితుల్లో పందులు పొట్టు కూడా దొరకని సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఆ సందర్భంలో ఆ చిన్న కుమారుడు తన తండ్రి ఇంటిలో అనేక మంది పనివారు ఉన్నారే, నేను వారిలో ఒక్కడిగా ఉండటానికి నా తండ్రి నన్ను స్వీకరిస్తాడు కదా అని చెప్పి బుద్ధి వచ్చినప్పుడు ఆ చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి రావడానికి ఆలోచన కలిగి ఆ కుమారుడు తిరిగి వస్తూ ఉంటాడు. ఈ సందర్భాన్ని అంతటిని కూడా తిరిగి రావటాన్ని దూరంగా ఎదురు చూసిన తండ్రి చూసి తన కుమారుడు వస్తున్నాడనే ఆశతో పరిగెత్తుకుంటా వెళ్ళి కౌగులించుకొని మెడ మీద ముద్దు పెట్టుకుని ఆ కుమారుని ఆహ్వానిస్తాడు. చుట్టుపక్కల వారిని అందరిని కూడా ఇన్వైట్ చేసి, ఈ నా కుమారుడు తప్పిపోయి చనిపోయి మరలా బ్రతికాడు అని చెప్పి కృతజ్ఞతలు చెల్లిస్తూ గొప్ప విందును చేసి కొత్త బట్టలు ధరింపజేసి, చెప్పులు ధరింపచేసి, ఉంగరాన్ని పెట్టి అందరితో కూడా సంతోషిస్తాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఈ యొక్క ఉపమానంలో తండ్రి దగ్గరకు కుమారుడు తన తప్పు తాను తెలుసుకొని తిరిగి వచ్చాడు. దూరదేశం వెళ్ళిపోయాడు తండ్రిని వద్దని ఆస్తిని తీసుకొని. అయినప్పటికీ తన తప్పు తాను తెలుసుకొని తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఆ తండ్రి తను స్వీకరించాడు. ఎంతో సంతోషముగా ఆ చిన్న బిడ్డను ప్రేమిస్తున్నాడు. అలాగే దేవుని ప్రేమ శాశ్వతమైంది. దేవుడు మనల్ని ఎప్పుడు మర్చిపోయే దేవుడు కాదు. ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఆయన యొద్దకు వచ్చే వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయడు కదా. అలాగే చాలా మంది వారి జీవితాల్లో లోకములో జీవిస్తూ, పాపములో జీవిస్తూ, వ్యసనాల్లో జీవిస్తూ దేవుని దగ్గరకు రాకుండా ఇంకా దూరముగా ఉంటున్నారు. తప్పిపోయిన కుమారుని వలె, తప్పిపోయిన గొర్రెపిల్ల వలె ఈ లోకములో నశించిపోతూ ఉన్నారు. నువ్వు దేవుని దగ్గరికి ఎప్పుడు తిరిగి వస్తావు? ఆ తండ్రి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. దేవుని మందిరానికి తిరిగి రాకుండా చాలా మంది దూరంగా జీవిస్తూ ఉన్నారు. లోబడనొల్లని ప్రజలందరి వైపు ఆయన దినమంతయు చేతులు చాపి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన యొద్దకు తిరిగి రావడానికి ఆలోచిస్తున్నావా? ఆలస్యం చేస్తున్నావా? వాయిదాలు వేసుకుంటున్నావా? అంతరిక్ష వ్యోమగాములు తిరిగి వస్తేనే ఎంత సంతోషపడిపోతున్నామే. నీవు నేను తిరిగి దేవుని సన్నిధికి రాగలిగితే, ఆయన యొద్దకు రాగలిగితే, ఆయన పాద సన్నిధిలో రాగలిగితే దేవుడు ఎంతగా సంతోషిస్తాడు. నిన్ను నన్ను బట్టి పరలోక రాజ్యములో ఎంత సంతోషం కలుగుతుంది. పాపాన్ని విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి, చెడు స్నేహాలను విడిచిపెట్టి, వ్యసనాన్ని విడిచిపెట్టి ఆ ప్రభు దగ్గరికి నీవు తిరిగి రావాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఆ వ్యోమగాముల గురించి మనం వింటూ ఉన్నాం, న్యూస్లో చూస్తూ ఉన్నాం. వారు తండ్రిని ఘనపరిచారు. అక్కడ అంతరిక్షంలో దేవుని ఘనపరుస్తూ ఉన్నారు. పరిశుద్ధ లేఖనాలకు మాట రాయబడి ఉంది, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరిస్తానని ప్రభు అంటున్నాడు. నీవు నేను ప్రభువుని ఘనపరిచే వారంగా ఉంటే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. తండ్రి యొద్దకు రాలేని వారంగా మనం ఎందుకుంటున్నాం? ఎంతకాలం దేవునికి దూరంగా జీవిస్తావు? ఎంతకాలం దేవునికి దూరంగా బ్రతుకుతావు? ఎక్కనైనా ఇప్పుడైనా ప్రభు దగ్గరకు వస్తే ఆయన నిన్ను తన కుమారుడిగా, కుమార్తెగా స్వీకరిస్తాడు. Come closer to me and I will come to you అంటున్నాడు ఆయన. నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను. హల్లెలూయా.
దేవునికి దూరముగా ఉండి మనం ఏమి కూడా దీవించబడలేము. ఆయన సన్నిధికి దూరముగా వెళ్ళినా ఆయన మనల్ని చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. ఆకాశమునకు ఎక్కి వెళ్ళినా, అగాధ జలములోకి మనం వెళ్ళిపోయినా, కొండల్లో దాక్కున్నా ఆయన కన్నుల నుండి మనం ఎక్కడ కూడా దాగలేమండి. ఎందుకంటే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. ఆయన కన్నులకు మరుగైనది ఏదీ లేదు. ఆయన మనల్ని చూస్తున్న దేవుడు, గమనిస్తున్న దేవుడు, ఆయన మనల్ని కాపాడుతున్న దేవుడై ఉన్నాడు. కాబట్టి నీవు నేను కూడా దేవుని దగ్గరికి రావడానికి ఆలస్యం చేయొద్దు. ఆయన చేతులు చాపి నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా నా కుమారుడు దగ్గరికి వస్తాడు, నా సన్నిధికి వస్తాడు, నా మాట వింటాడు, నా ప్రేమను పొందుకుంటాడని ఆయన ఎంతగానో నీ కొరకు పరితపించిపోతూ ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ప్రియ సంగమా, నా ప్రియ సహోదరి సహోదరుడా, అంతరిక్షములో నుంచి 9 నెలల తర్వాత తిరిగి వచ్చిన వ్యోమగాముల గురించి మనం అంత సంతోషపడ్డాం కదా. నీవు నేను కూడా ప్రభు దగ్గరికి తిరిగి రావాలని ఆయన ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. కంటి పాపల మనల్ని కాపాడుతున్న దేవుడు అండి ఆయన. పరిశుద్ధ గ్రంథంలో ఒక సందర్భం రాయబడి ఉంది. యెరూషలేము నుండి యెరికోకి ప్రయాణమై ఒక యవనస్తుడు తిరిగి వెళ్తూ ఉన్నాడంట. కిందకి దిగి వస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిని, పట్టణాన్ని విడిచిపెట్టి తిరిగి దిగజారి దిగి వస్తూ ఉన్నాడో దొంగల చేతికి చిక్కాడు. దొంగలు కొట్టి వస్త్రాలు లాక్కొని కొర ప్రాణముతో ఆ వ్యక్తిని విడిచిపెట్టారు. ఏ ఒక్కరు కూడా ఆ వ్యక్తిని పరామర్శించట్లేదు, పట్టించుకోవట్లేదు. త్రోవను వెళ్తున్నారు, చూస్తున్నారు. కానీ ఒక సమరయుడు ఆ వ్యక్తిని అలా చూసి ఆ గాయములు కడిగి, గాయములు కట్టి గాడిద మీద ఎక్కించుకొని ఒక పూటకుల్ల వాని ఇంటి వాని దగ్గరకు తీసుకొని వెళ్ళి, ఇతన్ని పరామర్శించు, మరలా నేను తిరిగి వస్తాను, మరలా ఖర్చు అయితే నేను మరలా తిరిగి వస్తాను, నేను ఇస్తానని చెప్పి 2 దేనారములు ఆ వ్యక్తికి ఇచ్చి పూటకుల్ల వాని ఇంటి దగ్గర ఆ వ్యక్తిని అప్పగించి వెళ్ళాడు. హల్లెలూయా. ఒక మంచి సమరయుడు ఆ యొక్క యెరూషలేము నుంచి యెరికోకి దిగి వచ్చిన వ్యక్తిని ఎలాగైతే పూటకుల వాని ఇంటి దగ్గరకు చేర్చాడో, అప్పగించాడో, నీవు నేను కూడా దేవుని దగ్గరకు రావాలని, అప్పగించబడాలని, క్షేమముగా ఉండాలని ప్రతి దైవజనుడు కోరుకుంటూ ఉన్నాడు. నీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మీ స్థానిక సంఘ కాపర్లు, దైవ సేవకులు కూడా మీ కొరకు ఎంతో కన్నీరు గారుస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు. ఇకనైనా ఇప్పుడైనా తెలుసుకుంటారు, దేవుని దగ్గరికి వస్తారు, ప్రభు కొరకు జీవిస్తారు, పరిశుద్ధంగా బ్రతుకుతారు, ప్రార్థనలో నిలకడగా ఉంటారు, దేవుని మందిరంలో జీవిస్తారు, పరిచర్య చేసేవారుగా ఉంటారు, వారి యొక్క తలాంతులు దేవుని మందిరంలో ఉపయోగిస్తారు అని నీ కొరకు దైవజనులు ఎంతగా ప్రార్థిస్తున్నారో, నీ తల్లిదండ్రులు నీ కొరకు ఎంత ప్రార్థన చేస్తున్నారో. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ తల్లిదండ్రులు, నీ తల్లి నీ కొరకు ఎంత కన్నీరు గారుస్తున్నారో. నువ్వు దేవునిలోకి రావాలని, ప్రభువుని తెలుసుకోవాలని, ఆయన ప్రేమను నువ్వు గుర్తించాలని నీ కొరకు ప్రాణం పెట్టాడు. కల్వరి సెలువులో ఆయన పరిశుద్ధ రక్తాన్ని నీ కొరకు దారపోశాడు. తిరిగి లేచాడు ప్రాణం పెట్టి. అతి త్వరలో నీ కొరకు నా కొరకు రాబోతున్నాడు. ఆయన యొక్క ప్రేమను, సిలువ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడై ఉన్నాడు. కాబట్టి తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుని వలె ఒకవేళ పడిపోయావేమో, నీతిమంతులు 7 మార్లు పడిపోయిన తిరిగి లేస్తారు కదా. ఒకవేళ అయ్యో దేవుడు నన్ను స్వీకరించడు, దేవుడు నన్ను క్షమించడు, నేను చేయరాని తప్పు చేశాను, పాపం చేశాను, అనరాని మాట అన్నాను, దేవుని సంధికి నేను ఏ ముఖం పెట్టుకొని రాగలను, నన్ను ఎవరు క్షమిస్తారు, నన్ను ఎవరు స్వీకరిస్తారు అని ఒకవేళ నిరాశతో ఉన్నావేమో, కృంగిపోతూ ఉన్నావేమో, బాధపడుతున్నావేమో, ఈ మాటల ద్వారా ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఆయన నీ కొరకు ఎదురు చూస్తున్నాడు, నిన్ను పిలుస్తున్నాడు. ఆయన నిన్ను హత్తుకొని స్వీకరించి తన కుడిపార్శ్వమును కూర్చుని పెట్టుకోగలిగే గొప్ప దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, నమ్మదగిన వాడు, పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన వాడు, వాత్సల్యం కలిగిన వాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దైవజనమా, ఒకవేళ నీవు దేవునికి దూరంగా జీవిస్తున్నావేమో, నీ తలంపుల్లో, నీ ఆలోచనలో, నీ క్రియల ప్రవర్తన దేవునికి దూరంగా ఉన్నవేమో, దేవునికి హేయమైనగా ఒకవేళ ఉన్నాయేమో, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో, ఆయన మాటకు లోబడు, విధేయత కలిగి జీవించు, ఆయన స్వరాన్ని విను. ప్రభుని దీవిస్తాడు, గొప్ప చేస్తాడు, హెచ్చిస్తాడు. ఆ రీతిగా ప్రభు మన కుటుంబాలను, మనల్ని ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేసి దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.